నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా కాశీపేట మండలంలోని రైతులు పండించిన వరి ధాన్యాన్ని ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ సహకార సంస్థ నాబార్డు ద్వారా కొనుగోలు చేసి రైతులకు బాసటగా నిలుస్తుందని ఈ సంస్థ చైర్మన్ వెంబడి కిషన్ తెలిపారు. ఇదే విధంగా రైతులకు మా సంస్థ ద్వారా ఆర్గానిక్ ఎరువుల గురించి, రైతులు పండించే పంటల్లో ఎక్కువ దిగుబడినిచ్చే పంటలను భూమి సారం తగ్గకుండా రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో కార్యదర్శి కుమారస్వామి, కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ జనార్దన్, రైతులు పాల్గొన్నారు.
TV999 ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. మాది మంచిర్యాల జిల్లా కాసిపేట మండలు, మల్కపల్లి పిసిసి సెంటరు. మాది Bellampalli farmer producer company chairman నేను, ఎంబడి కిషన్ నా పేరు. మా సంస్థ 2019లో 500 మంది రైతులతోటి మేము సొసైటీ తయారు చేసుకున్నాం. దానికి నేను చైర్మన్గా ఉన్నా. 11 మంది డైరెక్టర్లు ఉన్నారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు. వారి ఆధ్వర్యంలో మా యొక్క కార్యక్రమాలను గుర్తించి మాకు జేసీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మమ్మల్ని డిసిఓ గారు మాకు ఒక సొసైటీ ఇది, ఈ సొసైటీకి ఈ సెంటర్ అప్పచెప్పారు. ఈ సొసైటీకి ఈ సెంటర్ అప్పచెప్పినందుకు రైతులందరూ బాగా సహకరించి మేము మంచిగా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ 20 రోజుల నుంచి మాకు సెంటరు ఓపెన్ అయ్యి రోజు రెగ్యులర్గా ఒక్కొక్క రోజు 2, ఒక్కొక్క రోజు ఒక లారీ చొప్పున అన్నీ పోతున్నాయి. సెంటర్కి వచ్చిన వడ్ల నుంచి మైచర్ వచ్చినాయి 17 చొప్పున మైచర్ వచ్చినట్టుని అన్నిటిని తరలించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక 100 మంది రైతుల దగ్గర కొనుగోలు చేశాము. 36,000 3,600 క్వింటాళ్ళు మాకు ధాన్యం సేకరించడం జరిగింది. ఇప్పటికీ మిల్లులకు తరలించడం జరిగింది. మాకు ఏఎంసీ బెల్లంపల్లి వాళ్ళు మాకు ఫస్ట్ 20 టార్పాల్ కవర్లు ఇచ్చారు. మేము వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ మొన్న బాగా వర్షాలు వస్తున్నాయి సార్, ఎట్లా చేయమంటారు, మరి మాకు ఇబ్బంది అవుతుంది రైతులకు అని మళ్ళీ మేము కోరడం జరిగింది. అప్పుడు మళ్ళీ 10 కవర్లు ఇచ్చారు. 30 కవర్లు తీసుకొచ్చి అందరికీ మనిషి కూడా పంచడం జరిగింది. ఇంకా రైతులు కూడా ఇండివిజువల్గా కొనుక్కొచ్చుకొని వాళ్ళు కూడా ఇప్పటికి ధాన్యాన్ని తడవకుండా ఇప్పటికి రక్షణగా మంచిగా ఉంచుతున్నారు. అది చాలా రైతులు బాగా సహకరిస్తున్నారు మాకు కూడా. అది కంపెనీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నియమాల ప్రకారం మేము మాకు నాబార్డు బ్యాంకు వాళ్ళు వారి సహకారంతో సిఎస్ఐ సంస్థ వారి ప్రోత్సాహంతో మేము స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మాకు ఈ సంస్థకు మాకు ఇప్పటికీ ఒకసారి 3 లక్షల చిల్లర నాబార్డు వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు మొన్న ఒక 3 నెలల క్రితం కూడా 5 లక్షల రూపాయలు మా అకౌంట్లలో వేశారు, మా ప్రొడ్యూసర్ కంపెనీ అకౌంట్లో. మాకు ఇందులో ఉన్న ప్రతి రైతుకు భాగస్వామ్యం పావలా మిగిలిన ప్రతి పైసా ఇప్పుడు వడ్లు కొనుగోలు చేసిన ఇది కావచ్చు, ఏదైనా అందరి రైతులకు భాగస్వామ్యం ఉంటుంది.
ఇందులో ఎవ్వరూ ఎక్కువ తక్కువ అన్నది ఏం లేదు. రైతులమే అందరం కలుసుకొని ఒక సొసైటీ చేసుకున్నాం. రైతులమే అందరం కలిసి మళ్ళీ ఈ భాగస్వామ్యం వచ్చిన వాటాను పంచుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు 500 మంది రైతులను భాగస్వామ్యంలో చేసుకొని మెంబర్షిప్ అయి ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ ఒక 250 మందిని ఈసారి తీసుకొని ఇంకా మా యొక్క సంఘాన్ని ఇంకా పెద్దగా పెంచుకొని 750 తోటి చేసుకుందామని అనుకుంటున్నాం. మనకు ఒక గోదాం కూడా శాంక్షన్ ఇచ్చింది గవర్నమెంట్ వాళ్ళ తరపు నుంచి, నాబార్డు వాళ్ళ తరపు నుంచి ఒక 20 లక్షలు వాళ్ళు కూడా ప్రోత్సాహానికి రెడీ చేసి ఉంచారు. ఒక ల్యాండ్ మాకు కోసం చూస్తున్నాం. ఒక 3 జాగాలు చూసినాం. దాంట్లో ఏ ల్యాండ్ అయితే సెలెక్ట్ అవుతుందో దాంట్లో 20 లక్షలతో గోదాం నిర్మించుకొని ఇంకా నెక్స్ట్ సారికి ఇట్లాంటి డెవలప్మెంట్ చేసుకోవడానికి. కంపెనీ 2019 స్థాపించినప్పుడు చిన్న సన్నకారు రైతుల నుంచి మేము తీసుకున్న కొన్ని నియమాలు మా దగ్గర ఏవైతే మేము రాసుకున్నవి ఉన్నాయో దాని ప్రకారం భూమిని ఆరోగ్యంగా ఉంచాలి, రైతులందరికీ పంట దిగుబడి మంచిగా వెళ్ళాలి, తక్కువ ఖర్చుతో వెళ్ళాలి, అందరి ఆరోగ్యం మంచిగా ఉండాలనే దాంతో మేము ఆర్గానిక్ పద్ధతిలో ఎన్నుకోవాలి రైతులకు అందరికని ఒక దాని పద్ధతిలో వెళ్తున్నాం. ఆవును పెంచుకోవాలి, ఆవు దాని ద్వారా ఆ ఆర్గానిక్ తోటి అటువంటి అంటే రసాయనాలు ఎక్కువ మందులు కొట్టి ఎక్కువ పైసలు ఖర్చు చేసుకోకుండా ఖర్చు తక్కువ పంట ఎక్కువ అనే దాంతో రైతులను అట్లా చేయడానికి ముందుకు తీసుకెళ్తున్నాము. ఆ దిశలో ప్రయాణం. ఒక 56,000 మందిని మేము సేంద్రియ ఎరువులతోటి మనిషికి ఎకరము అర్ధ ఎకరము పండించుకుంటున్నాం ఇప్పటికి 4-5 సంవత్సరాల నుంచి. మేము తినడానికి, మా కుటుంబం తినడానికి కోసం కూరగాయలు కావచ్చు, వరి కావచ్చు, కొంతవరకు చేసుకోగలుగుతున్నాం. 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు చేయలేకపోతున్నాం, కానీ ఒక అర ఎకరం ఎకరం అయితే చేయగలుగుతున్నాం. కొన్ని గుంటలు కూడా చేస్తున్నారు కొంతమంది కూరగాయలు ఇట్లా పండించుకొని. అంటే సేంద్రియ పద్ధతిలో చేయడం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుంది, భూమి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. రాబోయే తరానికి అన్ని రకాల ఈ మందులు కొట్టిన ఇది చేయడం వల్ల అధికారుల ప్రోత్సాహం కూడా, అంటే అధికారుల నుంచి ఇది వరకు అయితే ఏమి ఇవ్వలే ఆర్గానిక్ చేసే వాళ్ళకు. దయచేసి గవర్నమెంట్ కూడా గుర్తించి ఆర్గానిక్ వాళ్ళకు ఏదో ఒక సాయం అందిస్తేనే ఇంకా రైతులు పెరిగి ఇంకా చేసుకుంటారు. మాటువంటి బాగా ఇంట్రెస్ట్ ఉన్న రైతు కష్టపడి చేసుకునేడానికి ముందుకు వచ్చి చేసుకోగలుగుతున్నాడు. కానీ ఇంకా కొంచెం ప్రోత్సాహం ఏదైనా ఇంత ఆవుని ఇచ్చుడో డ్రమ్ములు ఇచ్చుడో వాళ్ళకి ఇంత సపరేట్ ఏదైనా సాయం అందజేస్తే ఇంకా కొంతమంది రైతులు కూడా ముందుకు వచ్చి చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కూడా దీన్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ జరిగిన కార్యక్రమం ఏంటంటే కొంచెం లేటుగా పంటలు వేసుకోవడం జరిగింది. అన్ని జాగాలు చూస్తే కళ్ళాలు ఎప్పుడో 15 రోజుల క్రితం దగ్గర పడ్డాయి. మా దగ్గర మాత్రం ఇంకా కుప్పలు ఉన్నాయి. ఇది వర్షాలకు వచ్చే సమయానికి కుప్పలు ఉండకుండా ఇంకో 15 రోజుల ముందు పంటలు ముందుకు వేసుకుంటే ఇంకా మేలు జరుగుతుంది అని ఆశిస్తున్నాము. కొంచెం రైతులందరూ కలిసి రైతులకు చెప్పడం కూడా జరిగింది. అవగాహన ఇది చేస్తామని కూడా వాళ్ళు అన్నారు. ఈసారి అవుతుంది కావచ్చు, చూసుకోవాలి. ఎందుకంటే ఇట్లా లేట్ చేయడం వల్ల బాగా ఇబ్బందులు అయితే ఏర్పడుతున్నాయి.
పని చేసే వాళ్ళను గుర్తించి వాళ్ళకు కూడా మంచి ప్రోత్సాహాన్ని అందజేయాలి. ఇంకా ఇట్లాంటి రైతులు సంఘటితం చేయడానికి ఇంకా సొసైటీలకు కొంచెం బలాన్ని మాకు ట్రైనింగ్లు, మా రైతులను తీసుకెళ్ళి కొద్దిగా టూరిజం మంచి రైతుల ఎక్కడెక్కడ చేస్తారో అక్కడెక్కడ తీసుకుపోయి చూపెట్టడం, ఆన్కాపూర్ అటువంటి ఏరియాలల్లో మా రైతులను తీసుకుపోయి కొద్దిగా చూపెడితే మా వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి మేము ఇంకా కొంచెం ఎడ్యుకేట్ కావడానికి మాకు సహాయపడతారని ఆశిస్తున్నాం. జేసీ గారు, డీసీఓ గారు, డిఏఓ మేడం గారు మరియు అగ్రికల్చర్ ఆఫీసర్ వీళ్ళందరి ప్రోత్సాహంతో మమ్మల్ని గుర్తించి మా సంస్థకు గుర్తించి ఈసారి మా రైతులకు అప్పచెప్పినందుకు మేము దీన్ని సక్రమంగా చేసుకోవడం కూడా జరుగుతుంది.